భయ్యా, బీజేపీ ఇండియాలో చాలా రాష్ట్రాలను అయితే తన గుప్పెట్లో అయితే పెట్టుకునేది. సో ఇప్పుడు యూసీసీ అనే ఒక రూల్ని అయితే ఇంప్లిమెంట్ చేయడానికి ఒక్కొక్క రాష్ట్రం నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారు. అసలు యూసీసీ అంటే ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడైతే చూద్దాం. యూసీసీ అంటే యూనిఫామ్ సివిల్ కోడ్. అంటే ఇప్పుడు ఒక స్కూల్లో ఎవరైతే ఉంటారో, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కావచ్చు, ఆ స్కూల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఒకే కోడ్, I mean ఆ డ్రెస్ కోడ్, అలానే కొన్ని కొన్ని అయితే రూల్స్ అన్నీ ఒకేగా పాస్ చేస్తారు. అలాగే ఇండియాలో కూడా ప్రతి సిటిజన్, అంటే అది ఏ మతమైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, ఇంక ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్క సిటిజన్ ఒకే రూల్స్ పాటించాలి అని అయితే ఈ రూల్ని అయితే తీసుకురావాలని అయితే అనుకుంటున్నారు బీజేపీ వాళ్ళైతే. ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది అనేది మాత్రం ఇప్పటి వరకు అయితే క్లారిటీ లేదు. యూసీసీలో ఉండే రూల్స్ మెయిన్గా ఏంటంటే పెళ్ళిళ్ళవి, అంటే ఆ వివాహాలకు సంబంధించి, విడాకులకు సంబంధించి, వారసత్వం సంబంధించి, తర్వాత అడాప్షన్ సంబంధించి, వీటన్నిటినీ అయితే ప్రస్తుతానికైతే చేర్చారు. ఈ యూసీసీ రూల్ ద్వారా ప్రతి ఒక్కరికి, అంటే ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క సిటిజన్కి ఏ అయితే పాలసీస్ ఉంటాయో వీటికి సంబంధించి ఆ పాలసీస్ని ప్రతి ఒక్కరూ పాటించాల్సిందే. సో ఈ యూసీసీ రూల్ మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు ఈ యూసీసీ రూల్ అనేది ఇంప్లిమెంట్ చేయడం సాధ్యమా?